ఒక్కొక్క పద్ధతిలో సాల్వ్ చేస్తాను. ఈ క్వశ్చన్ చూడండి సార్, ఈ క్వశ్చన్ చూడండి. నేను మళ్ళీ క్వశ్చన్ రాస్తున్నాను. R equal to capital R equal to thirty power sixty five minus twenty nine power sixty five, thirty power sixty five minus twenty nine power sixty five divided by thirty power sixty four plus twenty nine power sixty four. ఇది ఆర్ ఉంటే ఏ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది? ఏ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది? Zero less than R less than or equal to point one, point five less than R less than or equal to one, right? Point one less than R less than or equal to point five, R greater than one point zero. నేను దీన్ని అనిల్ నాయర్స్ వే కింద ఒక యునీక్ వే చెప్తాను sir. Right, Anil Nair's way. దీన్ని నేను మొన్న దశాంశంలో ఒక కాన్సెప్ట్ యూజ్ చేశాను, కింద నుంచి పైకి వెళ్ళడం, ఆన్సర్ ఆప్షన్ తీసుకొని క్వశ్చన్ కరెక్టో లేదో చూసే పద్ధతి, బాటమ్ అప్ అప్రోచ్. క్వశ్చన్ నుంచి ఆన్సర్ నుంచి క్వశ్చన్ కరెక్టో లేదో చూసే పద్ధతి, క్వశ్చన్ కరెక్టో లేదో చూసే పద్ధతి. నాలుగు నాకు నాలుగు ఆప్షన్లు ఉన్నాయి, నాకు నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. నాలుగోది కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను, కరెక్ట్ కావచ్చు, కరెక్ట్ కాకపోవచ్చు. మల్టిపుల్ మెథడ్స్ చెప్తాను సార్. ఇదేమో మెథడ్ వన్, మెథడ్ టూ కూడా చెప్తాను. Are greater than one అంటే thirty power sixty five minus twenty nine power sixty five divided by thirty power sixty four plus twenty nine power sixty four greater than one అని అనుకుంటున్నా, గ్రేటర్ దాన్ వన్ అని అనుకుంటున్నా. నాలుగో ఆప్షన్, ఆప్షన్ కరెక్ట్ అనుకొని క్వశ్చన్ కరెక్టో లేదో చెక్ చేసుకుంటున్నా. క్రాస్ మల్టిప్లై చేస్తే thirty power sixty five minus twenty nine power sixty five is greater than thirty power sixty four plus twenty nine power sixty four. Thirty power sixty ఫోర్ని లెఫ్ట్కి తీసుకొని వస్తే thirty power sixty five minus thirty power sixty four greater than twenty nine power sixty four plus twenty nine power sixty five. ఉన్నారా సార్ అందరూ? Thirty power sixty four common తీస్తే thirty minus one, twenty nine power sixty four common తీస్తే వన్ ప్లస్ ట్వంటీ నైన్.
One plus twenty nine is thirty. Thirty power sixty four by thirty. Thirty power sixty three is greater than twenty nine power sixty four by twenty nine. Twenty nine power sixty three. Thirty power sixty three, ముప్పై పవర్లు సేమ్ కదా సార్. ముప్పై is greater than twenty nine, thirty is greater than twenty nine, డెఫినెట్గా కరెక్ట్. కాబట్టి నాకు ఆన్సర్ ఎంత? లాస్ట్ ఆప్షన్ ఆరు గ్రేటర్ దాన్ వన్. ఆన్సర్ చూసి క్వశ్చన్ కరెక్టో లేదో చెప్పాను సార్. ఆన్సర్ చూసి క్వశ్చన్ కరెక్టో లేదో చెప్పాను. Thirty power sixty five minus twenty nine power sixty five divided by thirty power sixty four plus twenty nine power sixty four. Cross multiply చేశాను. Thirty power sixty three greater than twenty nine power sixty three. ఇది ఒక మెథడ్, ఇది ఒక మెథడ్. ఇంకో మెథడ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఇది ఒక మెథడ్. మెథడ్ టూ, నిన్న నేను మెథడ్ టూ ఇక్కడ చూడండి సార్. మెథడ్ టూ మెథడ్ టూ నేను మీకు క్లాస్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక మోడల్ చెప్పాను సార్. ఈ మోడల్ చూడండి సార్. రైట్, ఆప్టిమైజ్. వాల్యూలు కొంచెం కష్టంగా ఉంటే ఆప్టిమైజ్ చేసుకోండి. ఆప్టిమైజ్ అంటే ఏంటంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి సార్, క్వశ్చన్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీకు ఏముంది చూడండి, థర్టీ పవర్ సిక్స్టీ ఫైవ్ డినామినేటర్లో ఏముంది, thirty power sixty four. Sixty four అనేది సిక్స్టీ ఫైవ్ కంటే తక్కువ, ట్వంటీ నైన్ అనేది ఒక థర్టీ కంటే ఒకటి తక్కువ. ఇదే ఈక్వేషన్ని నేను ఇలా రాసుకుంచు చిన్న వాల్యూలుగా రాసుకుంటున్నాను. Thirty cube minus twenty two cube by three square plus two square ఇలా రాసుకోవచ్చా చూడండి. ఇదేమో థర్టీ బదులు త్రీ రాసుకున్నా, ట్వంటీ నైన్ అంటే త్రీ, థర్టీకి వన్ తక్కువ, త్రీకి వన్ తక్కువ టూ, రైట్. సిక్స్టీ ఫోర్ దీనికి ఒకటి తక్కువ, three square plus two square. So R equal to twenty seven minus eight, it is nineteen. Nine plus four thirteen, nineteen by thirteen it is one. R is greater than one. Optimization method question pattern చూడండి. నిన్న మనం ఒక క్వశ్చన్ సాల్వ్ చేసాం, T one equal to one, T two equal to one, ఎస్ఐలో వచ్చిన question. T one plus T two plus T three till T ten ఏం చేసాము, మూడు వరకు చేసాము. ఆన్సర్లో ఎలా రిలేషన్షిప్ ఉందో చూసాం. సేమ్ అదే సార్. ఇటువంటి పెద్ద పెద్ద వాల్యూలు మీరు చెయ్యొద్దు, భయపడొద్దు కూడా.
క్వశ్చన్లో కాంప్లెక్సిటీ ఎక్కువ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది సార్. ఈ మెథడ్ పేరు ఆప్టిమైజేషన్ మెథడ్. ఆప్టిమైజేషన్ అంటే రైట్ ప్యాటర్న్ ఆప్టిమైజేషన్. అదే ప్యాటర్న్లో ఉండి చిన్న చిన్న వాల్యూలు తీసుకొని కండిషన్ ఏది సాటిస్ఫై అవుతుందో చూడ్డము. Pattern optimization method. Pattern optimization method. Are you all with me? Thirty power sixty five minus twenty nine power sixty five. Question చూడండి సార్, ఇరవై తొమ్మిది ముప్పై దాని మధ్య డిఫరెన్స్ ఒకటి ఉంది. సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫోర్ దాని మధ్య డిఫరెన్స్ ఒకటి ఉంది. Three cube minus two cube by three square plus two square. ఇరవై ఏడు మైనస్ ఎనిమిది పంతొమ్మిది, తొమ్మిది ప్లస్ నాలుగు పదమూడు. నైన్టీన్ బై థర్టీన్ అంటే nineteen by thirteen it is greater than one. అర్థమైంది కదా సార్ మీకు? ఐదర్ ఇక్కడ మీరు ఈ మెథడ్ అయినా చూడొచ్చు, ఈ మెథడ్ అయినా చూడొచ్చు. Two methods, bottom up approach and pattern optimization. అందరికీ క్లియర్ అయిందా సార్?